నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనిషి కుమారునికి తలవాల్చుకోవడానికి స్థలము కూడా లేదన్నారు. దాని అర్థం ఏంటి? నక్కలనగా వేషధారులు. నక్కలకి ఏమున్నాయి? వేషధారులకైనా మనుషుల మధ్యలో ఏముంది? చోటు ఉంది. నమ్మించి మోసం చేసిన మోసగాళ్ళు చోటిస్తున్నారు చాలాసార్లు. ప్రేమ ప్రేమ అని చెప్పి వెంటాడుతున్న వారికి ఏం చేస్తారు? చాలామంది స్థానం ఇస్తున్నారు హృదయాల్లో. మోసపడిపోయిన తర్వాత అప్పుడు బాధపడి గుండెలు బాదుకునే వారు చాలామంది లేరా? ఆకాశ పక్షులకు ఏముందట? గూళ్ళున్నాయి. ఆకాశ పక్షులు అంటే ఏంటి? అపవిత్రాత్మలు, దురాత్మలు. అందుకే యేసయ్య చెప్పిన తన ఉపమానంలో ఏం చెప్పాడు ఆయన? ఆకాశ పక్షులు వచ్చి నీళ్ళు విత్తబడిన వాక్యమును ఎత్తుకుపోతున్నాయి, అవే దురాత్మలు. కానీ దేనికి చోటు లేదు? తలవాల్చుకోవడానికి మనిషి కుమారునికి ఏం లేదు, మన హృదయాల్లో చోటు లేదు. దాని అర్థం ఏంటంటే తల అంటే ఎవరు? మనకు శిరస్సు యేసయ్య. మనకు శిరస్సు అయిన యేసు ప్రభు వారిని మనము ఆయనకి చోటివ్వట్లేదు. యేసును నీ హృదయంలో, నీ ఇంట్లో రాజుగా నువ్వు ఆయనకి స్థానం ఇవ్వగలుగుతున్నావా?